Hi friends, good morning. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారం. ఇక పక్కా పెడితే ఈరోజు అంటే ఎప్పటి నుంచో కొంతమంది నాకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు ఈ మధ్య. దానికి కారణం నేను చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే నా నెంబరు నేను ఏం చేశానంటే పబ్లిక్గా ఇచ్చాను. గూగుల్లో కొట్టిన Gunti Nagaraju phone number అంటే వస్తుంది, ఫేస్బుక్లో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, అబౌట్లో ఉంటుంది, ఎక్కడైనా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. అయితే చాలామంది నేను దేనికి ఇచ్చానంటే ఆ నెంబరు ప్రమోషన్స్ కోసం కానీ ఏమైనా ఆఫర్లు వస్తాయేమో, నాలుగు రూపాయలు వస్తాయేమో అని ఆలోచించి ఎప్పుడో ఇచ్చాను, ఆ ఉద్దేశంతో ఇచ్చాను. చాలామంది ఫోన్ చేస్తున్నారు. అయితే I'm happy. But ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది నాగరాజన్న ఫోన్ నెంబర్ దొరికిందని ఫోన్ చేస్తూ ఉన్నారు. అబ్బా అంటే వీడియోలలో చూసి చూసి ఆయనతో మాట్లాడాలని చెప్పి ఫోన్ చేస్తూ ఉన్నారు. సరే మీరు డబ్బా అనుకోండి, గొప్ప అనుకోండి అనుకోండి, ఒకటే ఫోన్ చేస్తూ ఉన్నారు. హాయ్ అన్న, నేను నీ ఫ్యాన్ అన్నా, బాగున్నావు అన్న, అన్నం తిన్నావు అన్న, ఏం చేస్తున్నావు అన్న, నీ వీడియోలు చాలా బాగుంటాయి అన్న అని ఫోన్ చేస్తున్నారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను ఫోన్పే కొడుతున్నప్పుడు, వీడియోలు చేస్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, మామూలుగా ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు, మేకింగ్ వీడియోలు తీసుకుంటున్నప్పుడు అప్పుడు కూడా ఫోన్లు వస్తున్నాయి. అప్పుడు ఫ్లైట్ మోడ్ పెడితే ఫ్లైట్ మోడ్ ఆన్ చేయంగా టక్కున వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోగా టక్కన ఒకేసారి కాల్ చేస్తున్నారు. ఘోరాతి ఘోరంగా కాల్స్ వస్తున్నాయి. అప్పుడు నేను ఎత్తలేక రెస్పాండ్ కాలేక ఒక్కొక్కసారి ఆయన తక్కువ మాట్లాడుతున్నాను. అని చెప్పన్నా, బాగున్నా అన్న, బాగున్నా అన్న, ఈ టైపులో మాట్లాడుతున్నాను. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీడియోలలో ఒక రకంగా ఉంటుండు, బయటకు పోయి మాతో ఫోన్లో మాట్లాడాలంటే రకరకాలుగా మాట్లాడుతుండు, నేనేంటి అని. అయితే ఎవరికి వారికి ఒకటే కాల్ అవుతుంది. ఇప్పుడు నేను నెంబర్ పబ్లిక్ వేయటం వల్ల ఎవరికి వారికి నాగరాజన్న ట్రై చేసి చూద్దాం అనుకుంటున్నారు. నాకు వచ్చేసరికి వందల కాల్స్ అవుతున్నాయి, వందల కాల్స్ అయ్యి వందల వాట్సాప్లో మెసేజ్ అయ్యి వాట్సాప్కి వస్తే అందరూ హాయ్ అన్న, రిప్లై లేదంటన్నా, నిన్ను ఫ్యాన్ అన్నా, నీ సబ్స్క్రైబర్ అన్నా, రిప్లై ఏంటన్నా అని ఆడికొచ్చేసి నెక్స్ట్ అరే వేస్ట్గా రిప్లై వేరా, అరే లుచ్చాగా రిప్లై వేరా, ఏమంటే ఇతని క్షణంలో అర్ధ గంటలో. ఇక ఫోన్ నేను ఒక కట్ చేసిన అనుకో, ఫోన్ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదనుకో, వీడికి బాగా బలిచింది, ఈ వీడు ఓవర్ చేస్తుండు, సెలబ్రిటీ లెక్క ఫీల్ అవుతుందని చెప్పి టకా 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 కాళ్ళు కొడుతున్నారు. వాట్సాప్ కాళ్ళు, మామూలు కాళ్ళు, వాట్సాప్ మెసేజ్లు, మెసెంజర్ల మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్ మెసేజ్ల మెసేజ్లు, ఇట్లా ఈ రకంగా టార్చర్. దీన్ని టార్చర్ అనొచ్చు, అభిమానం అనొచ్చు, ఏమైనా అనొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా నాకు కాల్ చేసేసరికి ఏమవుతుందంటే నేను అందరికీ నాకు ఇదంతా కూడా తలకాయ నొప్పేసి బాగా హెడ్ఏక్ అనిపించి అందరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. రిప్లై ఇవ్వలేకపోయేసరికి ఏమవుతుంది, నెంబర్ పబ్లిక్ ఇవ్వటం వల్ల, నేనేదో ఆఫర్స్ కోసం నెంబర్ ఇవ్వటం వల్ల, అందరికి రిప్లై అయిపోవటం వల్ల నాకు మంచి మంచి ఆఫర్లు పోతున్నాయి, మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ పోతున్నాయి. దీంట్లో ఫేక్ కాళ్ళు చాలామంది, రే నీ ఎదవ కత్తెర పాపతో వీడియోలు ఏంట్రా, ఈ టైపులో కూడా చాలా మంది ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. అయితే నేను చేసేదంతా కూడా యాక్టింగ్ పర్పసే, కెమెరా ముంగల బిల్డప్ వరకే. నాకు నా ఫ్యామిలీ ముఖ్యం, నా సబ్స్క్రైబర్స్ ముఖ్యం. కానీ ఇందులో చాలా మందికి నేను రిప్లై ఇవ్వలేక వాళ్ళందరికీ కూడా నేను ఒక శత్రువు లెక్క, ఒక నన్ను కోపంగా చూస్తున్నారు. దయచేసి ఫ్రెండ్స్ నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. ఫోన్లు ఎక్కువ కావటం వల్ల, ఫోన్ నెంబర్లు పబ్లిక్ కావటం వల్ల విపరీతంగా కాల్స్ వచ్చి అందరికీ సమాధానం ఇవ్వలేక ఇదంతా వేడెక్కి పోతుంది. దయచేసి నాతో పనుంటే నాతో పనుంటే యూట్యూబ్లో ఏమైనా డౌట్లు ఉంటే, వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మానిటైజేషన్ గురించి ఏమైనా డౌట్లు ఉంటే ఓన్లీ మ్యాటర్ రాసి పెట్టండి, మ్యాటర్ రాసి పెట్టండి. నేను ఆ మ్యాటర్ చదివి ఎమ్మటే రిప్లై ఇస్తాను. దయచేసి మామూలుగా సరదాగా ఫోన్ చేయడానికి చాలా మంది చేస్తున్నారు, అందరు సరదాగా చేస్తున్నారు. నైట్ రెండింటప్పుడు ఫోన్ చేసి అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, అన్నం తిన్నవా అన్నా అడుగుతున్నారు. నైట్ రెండింటప్పుడు ఫోన్ చేసి, ట్రాఫిక్లో ఉన్నప్పుడు, ట్రాఫిక్లో సిగ్నల్ పడ్డప్పుడు ఫోన్ వస్తుంది, ఎత్తితే అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, తమ్ముడు ట్రాఫిక్లో ఉన్నా అంటే అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, ఓడుకో అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, ఎత్తన్నా మాట్లాడన్నా. ఈ టైప్లో కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను అన్ని వేళలా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. నాతో పని ఉంటే పని ఉంటేనే ఫోన్ చేయండి ప్లీజ్, పని ఉంటేనే మెసేజ్ పెట్టండి. చాలామంది hi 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 reply hi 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 hi, ఇక రిప్లై రిప్లై ఎవరికోసం ఇస్తా రిప్లై, నేను ఫ్యాను, ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు, ఎవరికోసం ఎత్తు ఫోను మాట్లాడు అన్నా, నువ్వు వీడియోలలో ఒక రకంగా ఉంటే బయట ఒక రకంగా ఉంటుంది అన్న. అబ్బే ఈ టైపులలో టార్చర్ అన్నమాట. ఎందుకు చేస్తున్నాను వీడియో అంటే నా పరిస్థితి ఇప్పుడు అలా ఉంది. వాట్సాప్ నిండా మెసేజ్లే. ఇక చూసుకో, కరీంనగర్లో, వైజాగ్లో, కడపలో ఎక్కడ ఉండోళ్ళు వాళ్ళ ఊరు సెంటర్లో గ్రూపులలో నన్ను యాడ్ చేస్తున్నారు. నేనేం చెప్పాను భయ్యా, వాళ్ళ ఊరు సెంటర్ గ్రూపులలో యాడ్ చేయటం, వాళ్ళలో కూడా మెసేజ్ పెట్టి గుంటి అన్న రిప్లై ఏంది మెసేజ్ రిప్లై లేదు, రకరకాల ఇట్లా ఈ టైపులో వాట్సాప్ నిండా హాయిలే, వాట్సాప్ నిండా హాయిలే, వాట్సాప్ నిండా గ్రూప్లే, ఒకటే ఫేక్ కాళ్ళు, ఒకటే వాట్సాప్ కాళ్ళు, ఒకటే మామూలు కాళ్ళు, ఒకటే వారం ఫేస్బుక్ కాళ్ళు కూడా ఎక్కువైనాయి, ఇన్స్టాగ్రామ్ కాళ్ళు ఎక్కువైనాయి. ఫ్లైట్ మోడ్ పెడితేనేమో ఫ్లైట్ మోడ్ ఆన్ చేయగానే ఫోన్ కాల్స్. అర్థం చేసుకోండి ప్లీజ్. అంటే ఇది మీరు నన్ను గొప్ప అనుకోండి, తిట్టడం అనుకోండి, ఏమని అనుకోండి, ఎందుకంటే చాలా మంది నన్ను అసహించుకుంటున్నారు, ఫోన్ చేస్తే రిప్లై చేయట్లేదు, ఎత్తట్లేదు అని అనుకుంటున్నారు. కానీ భయ్య నాకు అందరూ కావాలి, అందరితో మంచిగా ఉండాలనిపిస్తుంది. కానీ అందరూ ఒకేసారి కాల్ చేసి అందరూ ఒక రకాలుగా ప్లీజ్ అర్థం చేసుకోండి. కానీ నాతో పని ఉన్నా, నాతో ఏమైనా ఉన్నా వాట్సాప్లో మ్యాటర్ రాసి పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను, అన్ని కాల్ తెచ్చుతాను. కానీ మంచి మూమెంట్లో ఉన్నప్పుడు, కానీ మంచి ఫ్రీగా ఉన్నప్పుడు. కానీ ఎప్పుడు చూసినా కాల్స్ ఎక్కువై షూటింగ్లలో బోధ నీకుండా, అన్నం నీకుండా, కనీసం బాత్రూమ్ స్నానం చేయకుండా ఫోన్ పే కొడుతుంటే ఎన్నిసార్లు ఫోన్ లక్ష సార్లు పిల్లగాడితో అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఏదో చెప్పాను సొల్లు, మీకు కొంతమంది సొల్లు అనిపించు, కొంతమంది నిజం అనిపించు, కొంతమందికి ఏమని అనిపించచ్చు. Please support bye. అందుకే దీనివల్ల నాకు ఏమవుతుందంటే అందరికి శత్రువులకు మారిపోతున్నా ఫోన్ నెంబర్ పబ్లిక్ గీయటం వల్ల. నెంబరు ఈకుని ఉంటే ఆఫర్లు రావు, కొత్త నెంబర్ తీసుకుంటే ఆఫర్లు రావు, ప్రమోషన్లు రావు. ఈ టైపులలో ఈ టైపులలో అర్థమైంది కదా. ప్లీజ్ నన్ను ఫోన్ లిఫ్ట్ చేయని వారికి, వాట్సాప్లో రిప్లై చేయని వారికి, వారందరికీ కూడా క్షమాపణలు చెప్పుకుంటున్నాను. అర్థం చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్.